Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం 7th class సోషల్కి సంబంధించి బిట్స్ అయితే డిస్కస్ చేస్తున్నాం కదండి. సో అందులో భాగంగా ఈరోజు థర్డ్ లెసన్ పటాల ద్వారా అభ్యసనం అనే టాపిక్లో ఉన్న బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు మీరు ఎవరైనా ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. దీని ద్వారా నేను ఏ లేటెస్ట్ వీడియో అప్లోడ్ చేసినా అది మీ వరకు వస్తుంది. మీరు ఏ వీడియో కూడా మిస్ కాకుండా అయితే చూసేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. పటాల ద్వారా అభ్యసనం వీడియోని చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ యాప్ యొక్క లింక్ ఇచ్చాను, సో అక్కడ జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అనేవి అందుతూ ఉంటాయి. సో ఫస్ట్ క్వశ్చన్ కనుక చూసుకుంటే, క్రింది వాక్యాలను పరిశీలించండి అన్నాడు. పటాలు గమ్యాన్ని చేరడంలో ఖచ్చితత్వాన్ని చూపుతూ మార్గనిర్దేశనం చేస్తాయి. సముద్ర మార్గం ద్వారా ప్రపంచాన్ని చుట్టి వచ్చిన మొదటి వ్యక్తి కొలంబస్. సరైనది గుర్తించండి అని అన్నాడు. ఏ సరైంది, బి సరైంది, ఏ ఒక్కటే సరైంది, బి కాదు, ఏ బి రెండు సరికావు, ఏ సరైంది, సారీ ఏ సరికాదు, బి సరైనది. అంటే ఇక్కడ స్టేట్మెంట్స్లో ఏ బి అనే రెండు స్టేట్మెంట్స్ ఇచ్చినప్పుడు అయితే రెండు కరెక్ట్ అవుతాయి, అయితే రెండు తప్పు అవుతాయి. అయితే ఏ కరెక్ట్ అయితే బి రాంగ్ అవుతుంది, బి రాంగ్ అయితే ఏ రాంగ్ అవుతుంది. ఇలా ఉంటాయన్నమాట ఆప్షన్స్. సో వాటి బట్టి మనం చూసుకోవాలి. సో ఇక్కడ రెండు స్టేట్మెంట్స్ ఇచ్చారు. రెండు స్టేట్మెంట్స్లో ఏది కరెక్ట్ సరైనది అని అడిగారు. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఏ సరైనది, బి సరికాదు. సో ప్రపంచాన్ని సముద్ర మార్గం ద్వారా చుట్టూ వచ్చిన వ్యక్తి కొలంబస్ అన్నారు, కానీ అదే సరికాదు, ఏ మాత్రం సరైనదే. నెక్స్ట్ కనుక చూసుకుంటే, అలా సముద్ర మార్గం ద్వారా చుట్టి వచ్చిన వ్యక్తి ఎవరు అంటే మాజిలాన్. సో మాజిలాను ప్రపంచం మొత్తాన్ని సముద్ర మార్గం ద్వారా చుట్టి వచ్చారు. నెక్స్ట్ క్రింది వాక్యాలను పరిశీలించండి అన్నాడు. ప్రపంచానికి ఉత్తర వైపున ప్రయాణించి భారతదేశానికి చేరాలనుకుని అమెరికాను కొలంబస్ చేరుకున్నాడు. క్రీస్తు శకం 1498లో వాస్కోడిగామా కాలికట్ చేరుకున్నాడు. సరైన దానిని గుర్తించండి అని అన్నారు. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే సో ఏ బి రెండు సరైనవి, ఏ బి రెండు సరికావు, అయితే ఏ సరైనది బి కాదు, అయితే ఏ కాదు బి సరైనది. ఈ ఆప్షన్స్ ఉన్నాయి. సో వీటిలో మనకి రెండు స్టేట్మెంట్స్ కనుక చూసుకుంటే కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏ సరికాదు, బి సరైనది. ఏ అనేది సరికాదు, బి సరైనది. ఎందుకంటే సో మనకి ఈ ఎవరైతే కొలంబస్ ఉన్నారో సో అతను ఉత్తరం వైపుగా ప్రయాణించలేదు, పశ్చిమం. సో పశ్చిమం వైపుగా ప్రయాణించి భారతదేశానికి రావాలనుకుని అమెరికాకు వెళ్తాడనమాట. సో ఇక్కడ ఉత్తరం వైపు అన్నాడు కాబట్టి అది తప్పు స్టేట్మెంట్ అవుతుంది. ఈ సెకండ్ వన్ బి అనేది అలాగే కరెక్ట్ స్టేట్మెంటే. నెక్స్ట్, క్రింది వాక్యాలను పరిశీలించండి, నమూనా చిత్రాలకు సంబంధించి సరైనది గుర్తించండి అన్నాడు. ఒక అంశానికి సంబంధించిన వివిధ రకాల సమాచారాన్ని పటంలో చూపడానికి పటాల తయారీలో నమూనాలను ప్రత్యేక అంశాలుగా భావిస్తారు. గణాంక వివరాలను పరిమాణాత్మక, గుణాత్మక విశ్లేషణలుగా పటంలో చూపడానికి వీటిని ఉపయోగిస్తారు. సో నమూనా చిత్రాలకు సంబంధించి ఇచ్చారు, వాటిలో సరైనది ఏది అని అడుగుతున్నారు. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఏబి రెండు సరైనవి, ఏబి రెండు సరికావు, ఏ సరికాదు, బి సరైంది, ఏ సరైంది, బి సరికాదు. సో వీటిలో కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఫస్ట్ వన్ అంటే ఏ బి రెండు కూడా సరైనవే అనమాట. నమూనా చిత్రాలకు సంబంధించి ఈ ఏ బి రెండు కూడా సరైనవి అవుతాయి. లెజెండ్ అను పదానికి సంబంధించి క్రింది వాక్యాల్లో సరైనవి గుర్తించండి అన్నాడు. లెజెండ్ అనే దానికి సంబంధించి పటంలోని వివరాలను చదవడానికి ఉపకరించే అంశాలను కలిగి ఉండే పట్టిక, ఇది పటంలో మధ్యలో అమరి ఉంటుంది అని ఇచ్చాడు. సో వీటిలో సరైనది గుర్తించండి అని అన్నాడు. లెజెండ్కి సంబంధించి సరైనది అన్నాడు కాబట్టి ఏ మాత్రమే సరైనది, బి మాత్రమే సరైనది, ఏబి సరికావు, ఏబి రెండు సరైనవే. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏ మాత్రమే సరైనది. సో పటంలోని వివరాలను చదవడానికి ఉపకరించే అంశాలను కలిగి ఉండే పట్టిక అనేది మాత్రమే సరైనది. అది పటం మధ్యలో అమరి ఉండదు. ఇలా పటం అనేది ఉన్నదనుకోండి, ఓ మూలన అమరి ఉంటుందన్నమాట. నెక్స్ట్, క్రింది ఇవ్వబడిన వాక్యాలు అక్షాంశాలు రేఖాంశాల భావనకు చెందినవే కానీ సరికానిది ఉన్నదా పరిశీలించి గుర్తించండి అన్నాడు. ఒక ప్రదేశం యొక్క ఎత్తును దూరాన్ని గుర్తించుటకు సంబంధించి ప్రాథమిక సమాచారాన్ని తెలియజేస్తాయి ఈ అక్షాంశాలు రేఖాంశాలకి సంబంధించి సరికానిది అడుగుతున్నాడు. పటాలను చదవడంలో భాగంగా శీతోష్ణ స్థితి, స్థానిక కాలమును అంచనా వేయడానికి ఉపయోగపడతాయి అని అన్నారు. వీటిలో సరైనది గుర్తించమన్నాడు. సో ఏ సరైనది, బి సరైనది, ఏ సరికాదు, బి సరైనది, ఏ సరైనది, బి సరికాదు, ఏబి రెండు సరికావు అనమాట. సో వాటిల్లో ఏమన్నాడు మనకి, సరైనది ఏది అని అడిగాడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకి సెకండ్ వన్, బి ఒక్కటే సరైనది అనమాట. ఏ అనేది సరికాదు, బి ఒక్కటే సరైనది అవుతుంది. నెక్స్ట్, భారతదేశానికి సంబంధించి క్రింది వాక్యాలను పరిశీలించండి, సరైన దానిని గుర్తించండి. భారతదేశంలో అక్షాంశాల రీత్యా 8 డిగ్రీల 4 సెకండ్లు 37 డిగ్రీల 6 సెకండ్లు ఉత్తర అక్షాంశాల మధ్య విస్తరించి ఉంది. అలాగే 68 డిగ్రీల 7 సెకండ్ల 97 డిగ్రీల 25 సెకండ్ల తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది. సో వీటిలో ఏది సరైనది అని అడుగుతున్నారు.
సో ఏ సరికాదు, బి సరైనది, ఏ సరైనది, బి సరికాదు, ఏబి రెండు సరైనవి, ఏబి రెండు సరికావు అంటున్నారు. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఏ బి రెండు సరైనవి అవుతాయి. ఏబి రెండు సరైనవి. క్రింది వాక్యాలను పరిశీలించండి అన్నాడు. పర్వత శ్రేణులు, కొండలు, పీఠభూములు, మైదానాలు వంటి భౌతిక స్వరూపాలకు సంబంధించి సమాచారం తెలిపే పటాలను ఏమంటారు? భౌతిక పటాలు. పట సూచికలో తెలుసుకున్న అంశాలను అన్వయించడం ద్వారా భౌతిక పటాలను చదవవచ్చు. సో ఈ రెండింటిలో ఏది సరైనది అని అడుగుతున్నారనమాట. ఏది సరైనది? ఏ బి రెండు సరైనవి, ఏ సరికాదు బి సరైనది, ఏ సరైనది బి సరికాదు, ఏ బి రెండు సరికావు. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఫస్ట్ వన్ ఏ బి రెండు కూడా సరైనవే, అంటే ఈ రెండు కూడా సరైనవే. నెక్స్ట్ క్రింది వాక్యాలను పరిశీలించండి. టోపోగ్రాఫిక్ పటాలకు సంబంధించి ఇచ్చాడు. వాటిలో సరైన దానిని గుర్తించమన్నాడు. ఈ పటాలు భూ ఉన్నతి, భౌతిక స్వరూపము, వ్యవసాయ భూములు, జనావాసాలు మొదలైన వివరాలను చూపుతాయి. సాంప్రదాయక చిహ్నాలను ఉపయోగించి సమగ్ర సమాచారం అందేలా రూపొందిస్తారు. టోపోగ్రాఫిక్ పటాలకు సంబంధించి రెండు స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఇప్పుడు వాటిలో ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది గుర్తించాలి. సో రెండు స్టేట్మెంట్స్ కనుక చూసుకుంటే కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకి సెకండ్ వన్ ఏ బి రెండు కూడా సరైనవి అవుతాయి. నెక్స్ట్ ప్రక్షేపణము అనే అంశానికి సంబంధించి క్రింది వాక్యాలను పరిశీలించండి అన్నాడు. గోళాకారంగా ఉన్న భూమిపై ఉన్న అంశాలైన ఖండాలు, ప్రదేశాలను వాటి ఆకారాలను, దిశలను సమతల ఉపరితలంపై సవరించి చూపడాన్ని ప్రక్షేపణం అంటారు. ప్రక్షేపణ పద్ధతిని ప్రవేశపెట్టిన వారు గ్రీక్ దేశానికి చెందిన గెరార్డస్ మెర్కేటర్. సో సరైన దానిని గుర్తించమన్నాడు. ఇక్కడ చూసుకుంటే ఆప్షన్స్ అనేవి ఇచ్చారు మనకి. ఆ రెండింటిలో చూడండి ఏది కరెక్ట్ అవుతుంది ఏది లేదు అనేది. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకి ఏ ఒక్కటే సరైనది.
బి సరికాదు, ఎందుకంటే ఇక్కడ గెరార్డస్ మెర్కేటర్ అనే అతను డచ్ దేశానికి చెందిన వ్యక్తి, కానీ ఇక్కడ గ్రీక్ అన్నారు, కానీ ఇతను డచ్కి సంబంధించిన వ్యక్తి అనమాట. సో అందుకని బి అనేది రాంగ్ స్టేట్మెంట్. నెక్స్ట్, క్రింది వాక్యాలను పరిశీలించండి. ఒక ప్రదేశానికి సంబంధించిన ప్రత్యక్ష పరోక్ష సమాచారమును ప్రాదేశిక సమాచారం అంటారు. ఒక ప్రాంతానికి సంబంధించిన సహజ స్వరూపాలు, మానవ సంబంధిత అంశాలు, వివరాలతో కూడిన పటాలని టోపోషీట్స్ అంటారు. భూమిపై వాస్తవ అంశాలను పటంలో చూపే చిహ్నాలు నిర్దేశిత చిహ్నాలు. సో వీటిలో సరైన దానిని గుర్తించండి అన్నాడు. మూడు స్టేట్మెంట్స్ ఇచ్చారు, మూడింటిలో సరైన దానిని గుర్తించండి అన్నాడు. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే సో మూడు కూడా కరెక్ట్ ఆన్సర్సే అవుతాయి. ఏ, బి, సి మూడు కూడా సరైనవి. అయితే ఇవి క్వశ్చన్స్ అనేవి, స్టేట్మెంట్స్ అనేవి కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి నేను ఇచ్చే టైం అనేది మీకు సరిపోకపోవచ్చు క్వశ్చన్ చదువుకోవడానికి. సో అప్పుడు మీరు ఏం చేస్తారంటే వీడియో పాస్ చేసి క్వశ్చన్ చదువుకొని అప్పుడు ఆన్ చేసినట్టయితే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. నెక్స్ట్, చారిత్రక పటాలకి సంబంధించి వాక్యములను పరిశీలించండి. గడిచిపోయిన కాలం యొక్క వివరాలను చూపించే పటాలే చారిత్రక పటాలు. ఒక నిర్దిష్ట కాలానికి చెందిన ప్రాంతము, సామాజిక సంస్కృతి సంబంధాలు మొదలైన ప్రాదేశిక సమాచారాన్ని అందిస్తాయి. శాసనాలు, వాస్తుశిల్పము, వాణిజ్య సంబంధాలు మొదలైన సమాచారాన్ని పట అధ్యయనంతో తెలుసుకోవచ్చు. సరైన దానిని గుర్తించండి అని అన్నాడు. సో ఇక్కడ ఏ సరైనది, బి కాదు, సి సరైనది, ఏ కాదు, బి సరైనది, సి కాదు, ఏ బి సరైనవి, సి సరికాదు, ఏ బి సి కూడా సరైనవే. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే లాస్ట్ వన్ ఏ బి సి మూడు కూడా సరైనవి అవుతాయి చారిత్రక పటాలకి సంబంధించి. క్రింది వాక్యాలను పరిశీలించండి. అనంతపురం జిల్లా జనసాంద్రత 213, చిత్తూరు జిల్లా జనసాంద్రత 270, కడప జిల్లా జనసాంద్రత 188, విజయనగరం జిల్లా జనసాంద్రత 359. సరైనది గుర్తించండి అని అన్నాడు. సరైనది గుర్తించండి అని అన్నాడు. సో వీటిలో ఏది సరైనవి అని అంటే ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చారు చూడండి. సో వీటిలో కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే బి ఒక్కటే సరికాదు, ఏసిడి సరైనవి. ఏసిడి అంటే ఇక్కడ మనకి సో ఏ అనంతపురం జిల్లా జనసాంద్రత, అలాగే కడప జిల్లా జనసాంద్రత, విజయనగరం జిల్లా జనసాంద్రత, ఈ మూడు కరెక్టే. బి ఒక్కటే మనకి తప్పు ఉంది.
నెక్స్ట్ కనుక చూసుకుంటే విషయ నిర్దేశిత పటాలకు సంబంధించి క్రింది వాక్యాలను పరిశీలించండి అన్నాడు. ఏదేని ప్రత్యేక విషయాలను తెలుపుటకు తయారు చేయబడిన పటాలని విషయ నిర్దేశిత పటాలు అంటారు. సాంప్రదాయ చిహ్నాలతో నిర్దిష్ట స్థలాన్ని టోపోషీట్లుగా వివరించడానికి ఈ పటాలు తయారు చేస్తారు. నేలలు, జనాభా, శీతోష్ణ స్థితి పటాలని ఈ యొక్క పటాలకి ఉదాహరణలుగా చెప్పవచ్చు అన్నారు. సో వీటిలో సరైన దానిని గుర్తించమన్నాడు. ఏ బి సరైంది, సి కాదు, ఏ కాదు, బి సరైంది, సి కాదు, ఏ బి సి సరైంది, ఏ సరికాదు, బి సరికాదు, సి సరికాదు. సో విషయ నిర్దేశిత పటాలకి సంబంధించి సరైన వాక్యాలని గుర్తించండి అన్నాడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, ఏ బి సి మూడు కూడా సరైనవే. కాంటూర్ రేఖలకు సంబంధించి వాక్యాలను పరిశీలించండి. సమాన ఎత్తులో ఉన్న ప్రదేశాలను కలుపుతూ గీసే ఊహారేఖలనే కాంటూర్ రేఖలు అంటారు. ఒక ప్రదేశానికి సంబంధించిన భౌతిక స్వరూపాలను తెలుసుకోవడానికి ఉపయోగపడతాయి. రెండు కాంటూర్ రేఖల మధ్య దూరం ఎత్తుల మధ్య వ్యత్యాసాన్ని తెలుపుతుంది. రేఖల మధ్య దూరం ఎక్కువగా ఉంటే ఆ ప్రాంతం వాలు తక్కువగా ఉంటుంది. సరైనది గుర్తించండి అన్నాడు. సో 4 ఆప్షన్స్ ఇచ్చారు, వాటిలో సరైనది గుర్తించండి అన్నాడు. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే మనకి డి అనేది సరికాదు, ఏ బి సి మూడు కూడా సరైనవే. డి అంటే ఈ రేఖల మధ్య ఏదైతే దూరం ఎక్కువగా ఉంటే ఆ ప్రాంతం వాళ్ళు తక్కువగా ఉంటుంది అనేది సరికాదు, మిగతా అన్నీ కూడా సరైనవే. సో ఇక్కడ ఈ డి అనేది తప్పు, ఎందుకంటే దూరం, ఆ రేఖల మధ్య దూరం ఎక్కువగా ఉంటే ప్రాంతం యొక్క వాలు కూడా ఎక్కువగానే ఉంటుంది, కానీ ఇక్కడ తక్కువ అన్నాడు కాబట్టి ఇది తప్పు స్టేట్మెంట్, మిగతా అన్నీ కూడా కరెక్ట్ స్టేట్మెంట్సే. నెక్స్ట్ భారతదేశ భౌతిక పటమును అనుసరించి క్రింది వాక్యాలను పరిశీలించండి. భారతదేశ భౌతిక పటంలో ఎరుపు రంగు మైదానాలను సూచిస్తుంది. నారింజ నుండి గోధుమ రంగు వరకు ఉన్న ఛాయలు సముద్ర మట్టం నుండి కొండ ప్రాంతాలు, మెట్ట భూములను తెలియజేస్తాయి. ఊదా రంగు పర్వత శిఖరాల ఉన్నతిని, తెలుపు మంచుతో కప్పబడి ఉన్న హిమాలయ పర్వతాలని తెలియజేస్తాయి. వీటిలో సరైనది గుర్తించండి అని అన్నాడు. సో అన్ని స్టేట్మెంట్స్ అనేవి ఒకసారి చదువుకోండి.
కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే మనకి ఫస్ట్ వన్ ఏ సరికాదు, బి సి అనేవి సరైనవే. సో బి సి అనేవి కనుక చూసుకుంటే సో ఇక్కడ మనకి భౌతిక పటాన్ని ఆధారంగా చేసుకుని చూసుకుంటే ఎరుపు రంగు మైదానాలను అన్నారు, కానీ ఎరుపు రంగు మైదానాల్ని సూచించదు కాబట్టి అది తప్పు స్టేట్మెంట్ అనమాట. సో మైదానాల్ని ఆకుపచ్చ రంగు అనేది సూచిస్తూ ఉంటుంది. నెక్స్ట్ కనుక చూసుకుంటే క్రింది వాక్యాలను పరిశీలించండి అన్నాడు. అక్షాంశ రేఖాంశాలతో ఏర్పడిన గదుల వంటి అమరికను గ్రిడ్ అంటారు. గ్లోబుపై ఒక ప్రదేశం యొక్క ఉనికిని గ్రిడ్ ద్వారా తెలుసుకోవచ్చు. మొదట రేఖాంశాలను తర్వాత అక్షాంశాలను చదవడం ద్వారా గ్రిడ్లో సమాచారాన్ని పొందవచ్చు అన్నారు. సో గ్రిడ్కి సంబంధించి ఇచ్చారు ఒక బిట్ అనేది. సో వీటిలో ఏది సరైనది అని అడుగుతున్నారు. కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఏ బి అనేవి సరైనవి, సి అనేది సరికాదు. అంటే అక్షాంశాలు రేఖాంశాలతో ఏర్పడిన ఏదైతే ఉంటుందో ఆ వలవంటి నిర్మాణాన్ని దాన్ని మనం గ్రిడ్ అంటాము. ఈ గ్రిడ్ ద్వారా ఒక ప్రదేశం యొక్క ఉనికిని తెలుసుకోవచ్చు, అంతేకాని రేఖాంశాలను చదవడం అక్షాంశాలను చదవడం ద్వారా అది తప్పు స్టేట్మెంట్ అనమాట. సో అందుకని A correct answer, B correct answer అవుతుంది, సి అనేది తప్పు స్టేట్మెంట్ అనేది అవుతుంది. నెక్స్ట్ కనుక చూసుకుంటే సో ఇవి మనకి ఈ యొక్క థర్డ్ లెసన్లో ఉన్న బిట్స్ అయితే. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching. Next వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో ఎవరికైనా యూజ్ ఉంటుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.